మీరు ఇక్కడ చూస్తున్న వ్యక్తి తన వైఫ్ని చంపేసి ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడకపెట్టి ఒక లేక్లో పడేశాడంట. అసలు ఏం జరిగిందంటే, ఇతని పేరు గురుమూర్తి, నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఇతను ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్. అయితే వీళ్ళ భార్య పేరు వెంకట మాధవి. వీళ్ళిద్దరికి ఏదో విషయంలో గొడవయ్యి గురుమూర్తి వాళ్ళ భార్యను కొట్టాడంట. అలా కొట్టంగానే మాధవి స్పృహ తప్పి పడిపోయి చనిపోయిందంట. అయితే చనిపోయిన తర్వాత అతను వాళ్ళ భార్యను ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి ఉడికించి బాగా ఆ బోన్స్ అన్నీ తీసి ఒక చెరువులో వేశాడంట. అయితే అలా వేసిన తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశాడంట, నా భార్య కనిపించట్లేదని. అయితే పోలీసులు గురుమూర్తి మీద డౌట్తో వాళ్ళ వాళ్ళ ఇల్లంతా చెక్ చేసిన తర్వాత ఇతనే గురుమూర్తే చేసినట్టు తెలుసుకొని పోలీసులు గురుమూర్తిని తీసుకెళ్లి జైల్లో వేశారంట. అయితే ఇదంతా గురుమూర్తి వర్షన్. అతను చెప్పిన ప్లేస్లో వెళ్ళి పోలీసులు చెక్ చేస్తే వాళ్ళ భార్యవి ఎటువంటి ఆచూకీ అనేది దొరకలేదంట. అయితే ఈ కేసు వెనక ఇంకా వేరేది ఏమైనా రీజన్ ఉందేమోనని పోలీసులు అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.